హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, మొన్న సోమవారం నాడు ఎంతో వైభవంగా రామ్లల్లా విగ్రహం అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ చేసుకుందని. దీనికి ప్రపంచం నలుమూలల నుంచి ఎంతోమంది భక్తులు సందర్శనార్థం ఇక్కడికొచ్చారు. ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ఈ వేడుక జరిగింది. దాదాపు 500 ఏళ్ల తర్వాత బాలరాముడు తన ఇల్లు అయిన అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఇది భారతదేశంలో ఉన్న ప్రతి మనిషికి ఎంతో విశిష్టమైన రోజు. అయితే ఫ్రెండ్స్, ఇంతకు ముందు మీకు చెప్పినట్టు ఇక్కడ ప్రాణప్రతిష్ఠకు ముందే ఎన్నో రకరకాల వింతలు, అద్భుతాలు చోటు చేసుకున్నాయి. ఇవన్నీ మనం గత వీడియోల్లో చూసాం. అయితే ఈరోజు మీకోసం మరిన్ని అద్భుత సంఘటనల గురించి చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సరే, మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ అయోధ్యలో మన బాలరాముడు కొలువై ఉన్నాడు. ప్రతిరోజు కొన్ని వందల మంది భక్తులు బాలరాముడిని సందర్శిస్తారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ రాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత కనపడినటువంటి దృశ్యం అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసింది. అదేంటంటే, ఎప్పుడైతే రాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరిగిందో స్వయంగా ప్రాణం పోసినట్టే జరిగింది. శ్రీరాముని కళ్ళు కదులుతున్నట్టు అక్కడున్న భక్తులు గమనించారు. ఇది ఎంత అద్భుతమైన విషయం కదా! నిజానికి విగ్రహం దానంతటదే కదులుతున్నట్టు ఒక భక్తుడు తన కళ్లతో చూశాడు. రాముడు భౌతికంగా దాని లోపల ఉన్నట్టు అందరికీ అనిపించింది. ఫ్రెండ్స్, అయోధ్యలోని రామమందిరంలో అకస్మాత్తుగా శ్రీరాముడు పాదుకతో దర్శనమివ్వడంతో కలకలం రేగింది. వాస్తవానికి శ్రీరాముడు వనవాసానికి బయలుదేరినప్పుడు భరతుడు శ్రీరాముడి పాదుకలను ఆ సింహాసనంపై ఉంచి పాలించాడట. ఆ తర్వాత 14 సంవత్సరాల వనవాసం పూర్తి చేసుకుని అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు రాముడు ఆ పాదుకలనే ధరించి 1000 సంవత్సరాలు భారతదేశాన్ని పాలించాడని చెప్తారు. ఫ్రెండ్స్, అయోధ్యలో రామ్లల్లా ప్రతిష్టాపన అనంతరం రామమందిరం తలుపులు తెరుచుకోగానే 5000 మందికి పైగా భక్తులు అక్కడ గుమిగూడారు. ఉదయం కొన్ని సందర్భాల్లో జనం బారికేడ్లను బద్దలు కొట్టుకుని రావడంతో అక్కడ తొక్కిసలాట వంటి పరిస్థితి నెలకొంది. అయితే ప్రతిసారి కాంప్లెక్స్లో మరియు చుట్టుపక్కల ఉన్న 60,000 మంది పోలీసు బలగాలు జనాన్ని నియంత్రిస్తున్నారు. పవిత్రోత్సవానికి ముందు దాదాపు 1.5 కోట్ల మంది భక్తులు అయోధ్యకు చేరుకుని ధర్మశాలలో బస చేశారు. కొంతమంది ఆరుబయట అంటే ఆకాశం కిందే రాత్రంతా గడిపారు. వారి లక్ష్యం రామ్లల్లా విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చూడడమే మరియు సంప్రోక్షణ తర్వాత మొదటి రోజు ఉదయం తలుపులు తెరవగానే ఆలయంలోకి వెళ్లడమే. జనవరి 23న సామాన్య భక్తుల కోసం రామమందిరం తలుపులు తెరుచుకోగానే ఈ జన సమూహంలో దైవ పాదాలను తలపై మోస్తున్న వ్యక్తి కూడా ఉన్నాడు. గుడిలోకి వెళ్లేందుకు జనం మధ్య నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. చాలామంది అతనిని ఎవరని ప్రశ్నించినప్పుడు అతను శ్రీరామునికి దివ్య పాదాలను సమర్పించడానికి వచ్చానని చెప్పాడు. కార్తీక్ అనే భక్తుడు మాట్లాడుతూ, రాముని పాదుకలను తలపై ఎత్తుకున్న వ్యక్తి దర్శనం కోసం గంటల తరబడి మాతో పాటు నిరీక్షిస్తున్నాడని తెలిపారు. ఆ రోజు దాదాపు 5 లక్షల మంది భక్తులు అయోధ్య రామాలయానికి దర్శనం కోసం చేరుకున్నారు. ఈ పాదుకలు మోసే వ్యక్తి సుమారు 4-5 గంటల పాటు తన తలపై దైవిక పాదాలను పెట్టుకునే ఉన్నాడు. తాను ఈ పాదుకలను భగవంతుడు శ్రీరాముని కోసం తెచ్చానని, వాటిని అప్పగించడం ద్వారానే తన కర్తవ్యాన్ని నెరవేరుతుంది అని చెప్పాడు. దాదాపు 4-5 గంటలు వేచి ఉన్న తర్వాత రామ్లాల్ను చూసే భాగ్యం మాకు లభించినప్పుడు అతను ఆ పాదుకలను శ్రీరాముని గర్భగుడి ముందు ఉంచారు. అతను ఇక్కడి నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న భారత్ కుండు నుండి వచ్చానని చెప్పాడు. తన కళ్ల ముందు హఠాత్తుగా జరిగిన ఈ అద్భుతాన్ని చూసి కార్తీక్ కూడా షాక్ అయ్యాడు. అతను రామ్లీలాను చూసి వెంటనే అక్కడికి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న భరత్ కుండుకు బయలుదేరాడు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అసలు భరత్ కుండు ఉనికి గురించి ముందు చెప్తాను. ఒకవైపు పవిత్ర నగరమైన అయోధ్యలో రామమందిర నిర్మాణం జరుగుతుండగా, మరోవైపు శ్రీరాముడి తమ్ముడు భరతుడు తపస్సు చేసిన నందిగ్రామ్లోని భరత్ కుండు గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. త్రేతాయుగంలో రాముని పట్టాభిషేకం జరిగినప్పుడు ఈ భరత్ కుండు నుండి పవిత్ర తీర్థ జలాలు వాడారు అని చెప్పబడింది. మరియు ఈ ప్రదేశంలోనే భరతుడు తన అన్న కోసం తపస్సు చేశాడట. భరతుడు తన సోదరుడు రాముడి కోసం 14 సంవత్సరాలు ఇక్కడ తపస్సు చేశాడని చెప్తారు. తన అన్న అయిన రాముడు అజ్ఞాతవాసంలో ఉన్నాడు. కటిక నేలపై జీవిస్తున్నప్పుడు భరతుడు కూడా రాజభవనంలో ఉండాలనుకోలేదు. ఇలా ఆలోచించి భరతుడు ఇక్కడ ఒక గుహను నిర్మించాడు. అది భూమి నుండి 8 అడుగుల క్రిందకు ఉంటుంది. భరతుడు 14 సంవత్సరాలు ఈ గుహలోనే బస చేశాడని చెప్తారు. 14 సంవత్సరాల వనవాసం పూర్తయిన తర్వాత స్వయంగా భరతుడు రాముడిని ఒప్పించి వెనక్కు తీసుకురావడానికి బయలుదేరి వెళ్ళాడు. కానీ శ్రీరాముడు తన తండ్రి మాటకు కట్టుబడి ఉన్నాడు. తిరిగి రావడానికి అంగీకరించలేదు. కానీ భరతుడి అభ్యర్థనపై అతనికి తన పాదముద్రికలను భరతుడికి అప్పగించాడు. ఆ తర్వాత శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం పూర్తి చేసుకుని అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు అతను ఇక్కడ భరతుడిని కలుసుకున్నాడు. మరియు భరతుడు అతనికి ఆ పాదుకలను అతని పాదాలకు తొడిగాడు. ఇప్పుడు శ్రీరాముడు మళ్లీ అయోధ్యకు తిరిగి రావడంతో అది సాధ్యమైంది. కానీ మేము భరతకుండు చేరుకున్నప్పుడు రాముడి ఆగమనాన్ని పురస్కరించుకుని ఆ ప్రాంతం మొత్తం పూర్తిగా అలంకరించబడింది. అయోధ్య రామమందిరంలో చరణపాదుకను మోస్తూ ఉన్న అదే వ్యక్తి భరత్కుండులో స్నానం చేయడం కార్తీక్ రహస్యంగా చూశాడు. దీని తర్వాత అతను అదృశ్యమైపోయాడని, మళ్లీ ఇక్కడ కనిపించాడని చెప్పాడు. అయితే అతనిని కార్తీక్ అడగ్గా అప్పుడు అతను ఇలా చెప్పాడు, మా పూర్వీకులు ఈ భరత్కుండు చుట్టూ చాలా సంవత్సరాల నుంచి నివసిస్తున్నారని చెప్పాడు. ఒకరోజు రాత్రి సమయంలో భరతుడు స్వయంగా మా కలలోకి వచ్చి భరత్కుండు గుహలో ఒక దివ్యమైన చరణ పాదుకను ఉంచినట్టు చెప్పాడు. దానిని తీసుకెళ్లి అయోధ్యలో కొత్తగా నిర్మిస్తున్న రామమందిరం లోపల ఉంచాల్సిందిగా మమ్మల్ని ఆజ్ఞాపించాడు. అక్కడ శ్రీరాముడు సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు అని కూడా చెప్పాడు.
మేము ఆయన చెప్పినట్టే మా రాజు ఆజ్ఞను అనుసరించి అయోధ్య ధామానికి బయలుదేరాము. మా తలపై చరణపాదుకను మోస్తూ సాధారణ భక్తుల నడుమ రామమందిరం లోపలికి వచ్చాము. ఆ దివ్య పాదాలను శ్రీరాముడికి అంకితమిచ్చాము అని చెప్పాడు. ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో అద్భుతాలు నిత్యం ఇక్కడ జరుగుతూనే ఉన్నాయి. అయోధ్యలోని రామమందిరంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. మరుసటి రోజు రాముని విగ్రహ దర్శనం కోసం లక్షల మంది ప్రజలు అక్కడికొచ్చారు. ఈ సమయంలో ఒక కోతి కూడా వారితో పాటు గర్భగుడిలోకి ప్రవేశించింది. దీనికి సంబంధించిన సమాచారాన్ని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తన ట్విట్టర్లో పంచుకుంది. రామ్లాలాను చూసేందుకు హనుమంతుడే వచ్చినట్టే మాకు అనిపించింది అని వారు అన్నారు. ఈ సంఘటన జనవరి 23న సాయంత్రం 5:50 ప్రాంతంలో జరిగింది. అప్పటికి దాదాపు 3 లక్షల మంది భక్తులు రామ్లల్లా దర్శనం చేసుకున్నారు. దాదాపు 2 లక్షల మంది భక్తులు బయట క్యూలో ఉన్నారు. తొలి రోజు 5 లక్షల మందికి పైగా భక్తులు రామమందిరాన్ని దర్శించుకున్నారు. ట్రస్ట్ చేసిన పోస్ట్లో అచ్చమండపం యొక్క దక్షిణ ద్వారం దగ్గర ఒక కోతి కనిపించింది. గర్భగుడిలోకి ప్రవేశించిన తర్వాత విగ్రహం దగ్గరకు చేరుకుంది అని చెప్పారు. అయితే ఫ్రెండ్స్, అయోధ్యలో కోతుల ఉనికి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది. ఇదిలా ఉండగా రామ్లల్లా విగ్రహాన్ని తయారు చేసిన ప్రముఖ శిల్పి అరుణ్ యోగిరాజ్ విగ్రహాన్ని తయారు చేసేటప్పుడు తాను స్వయంగా అనుభవించిన అద్భుతం గురించి చెప్పాడు. రామమందిర విగ్రహాన్ని నిర్మించిన కర్ణాటకకు చెందిన ప్రముఖ శిల్పి అరుణ్ యోగిరాజ్ మనల్ని ఆశ్చర్యపరిచే విషయం ఒకటి చెప్పారు. కొత్తగా నిర్మించిన రామమందిరం గర్భగుడిలో ప్రతిష్ఠించిన విగ్రహాన్ని తాను తయారు చేయలేదని చెప్పారు. అంటే దానర్థం గర్భగుడి వెలుపలి వరకు తాను మలచిన విగ్రహం మామూలుగానే ఉందని, అయితే గర్భగుడిలోకి ప్రవేశించిన వెంటనే దాని ఆకారం మారిపోయిందని చెప్పారు. ఈ విషయంలో గర్భగుడిలో నాతో ఉన్నవారిని కూడా ఇది దైవిక అద్భుతమా లేక మరేదైనానా అని అడిగాను. కానీ ఏది ఏమైనప్పటికీ రాముని విగ్రహంలో మార్పు అయితే వచ్చింది. ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అరుణ్ యోగిరాజ్ మాట్లాడుతూ, బహుశా దేవుడు నన్ను ఈ ప్రయోజనం కోసమే భూమికి పంపి ఉంటారని అన్నాడు. అరుణ్ యోగిరాజ్ ఇంకా చాలా ఆసక్తికరమైన విషయాలను చెప్పాడు. మేము విగ్రహాన్ని నిర్మిస్తున్నప్పుడు రోజు సాయంత్రం 5-6 గంటల మధ్య కోతులు ఇక్కడకు వచ్చేవన్నారు. అవి వచ్చి విగ్రహం పనిని చూసి వెళ్లిపోయేవట. కానీ ఇక్కడకు వచ్చిన కోతుల వల్ల మాకు ఇబ్బందులు మొదలయ్యాయి. మా దృష్టి మరలిపోయేది. మేము ఈ విషయాన్ని ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి చంపత్ రాయ్ ముందు ఉంచాము. వారు వర్క్షాప్ను చుట్టూ కూడా తలుపులు అమర్చారు. అదే రోజు సాయంత్రం కోతులు వచ్చి చూడగా ఆ ప్రాంతమంతా మూసి ఉండడంతో తలుపులు బాదడం ప్రారంభించాయి. మేము ఒక తలుపు తెరిచి చూడగా అక్కడ ఒక కోతి కనిపించింది. మేము తలుపు తీయగానే కోతులు వచ్చాయని అరుణ్ యోగిరాజ్ తెలిపారు. విగ్రహ నిర్మాణాన్ని చూసి వెళ్లిపోయాయని చెప్పారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతాలు మరెన్నో ఇక్కడ అయోధ్యలో జరుగుతాయి. మరిన్ని అద్భుతాల గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు.